శ్రీజగన్నాథ లీలలు కంచి రాకుమార్తె కథ. పూర్వము గంగ వంశములో పురుషోత్తమ దేవుడనే రాజు ఉత్కళ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప జగన్నాథ భక్తుడు. ప్రతి ఏటు శ్రీజగన్నాథ రథోత్సవ సమయంలో పురుషోత్తమ దేవుడు చీపురు పట్టుకుని రథం ముందు ఒక వినమ్ర సేవకునిలాగా ఊడ్చేవాడు. తాను గొప్ప రాజైనా శ్రీజగన్నాథుని ముందు అల్పమైన సేవకుడినేనని అతడు ప్రజలందరికీ స్పష్టంగా తన కార్యం ద్వారా నిరూపించేవాడు. ఒకసారి పురుషోత్తమ దేవుడు దక్షిణ భారతదేశానికి ప్రయాణమై కంచికి చేరుకున్నాడు. అక్కడ అతడు ఉద్యానవనంలో విహరిస్తూ కంచీపుర రాకుమార్తె పద్మావతిని చూశాడు. తొలిచూపులోనే ఒకరిమీద ఒకరికి ప్రేమ కలిగింది. తరువాత కంచి మహారాజు తన కుమార్తె పద్మావతికి పురుషోత్తమ దేవుని మీద ప్రేమ కలిగిందని తెలిపికొని సంతోషించాడు. తన కుమార్తెను ఉత్కళ దేశాధిపతికి ఇచ్చి వివాహం చేయడానికి ఆ రాజు సమ్మతించాడు. ఆ శుభవార్తను తీసుకుని పురుషోత్తమ దేవుడు తన రాజ్యానికి తిరిగి వచ్చేశాడు. ఇది జరిగిన కొంతకాలానికి కాంచీపుర రాజు తన కుమార్తె వివాహ విషయాన్ని సంప్రదాయబద్ధంగా తెలియజేయడానికి, ఒప్పందం చేసుకోవడానికి ఒక మంత్రిని ఉత్కళ దేశానికి పంపాడు. అది రథయాత్ర జరిగే సమయం. అదే సమయంలో తన వివాహ ప్రస్తావన దాని నిర్ణయము జరుగబోతుందనంతో పురుషోత్తమ దేవుడికి ఎంతో ఆనందం కలిగింది. కాంచీపుర మంత్రిని కూడా రథయాత్రకు రమ్మని రాజు ఆహ్వానించాడు. ఉత్కళ దేశంలో అత్యంత ప్రధానమైన శ్రీజగన్నాథ రథోత్సవంలో పాల్గొనడం ప్రతి మానవుని పరమభాగ్యమని రాజు వివరించాడు. పరమమంగళకరమైన రథోత్సవ సమయం అరుదించగానే శ్రీజగన్నాథ బలదేవ సుభద్రలను రథాల మీద ఎక్కించారు. సంప్రదాయం ప్రకారం పురుషోత్తమ దేవుడు చీపురు పట్టుకుని శ్రీజగన్నాథ రథం ముందు ఊడ్వడం మొదలు పెట్టాడు. ఆ కార్యం అతనిని తమ దేశరాజుకు అల్లునిగా తెచ్చుకోవడం అనుచితంగా అనిపించింది. వెంటనే అతడు అక్కడ నుండి విచ్చేసి తన దేశానికి వెళ్ళిపోయాడు. అతడు నేరుగా తన రాజు దగ్గరకు వెళ్ళి,
మహారాజా, మన రాకుమారి పద్మావతిని ఒక చండాలునికి ఇచ్చి ఎలా వివాహం చేయగలం?
అని ప్రశ్నించాడు. అతడు ఉత్కళ దేశంలో తాను చూసిన విషయాలన్నీ వివరించి తమ రాకుమార్తె వివాహం ఉత్కళ రాజుతో జరపడానికి అభ్యంతరం చెప్పాడు. మంత్రికి అసలు విషయం అర్థం కానట్లుగానే కాంచీపుర రాజుకు కూడా పురుషోత్తమదేవుని భక్తి అర్థం కాలేదు. వెంటనే అతడు తన కుమార్తె వివాహాన్ని రద్దు చేశాడు. ఈ వార్త పద్మావతికి పురుషోత్తమదేవునికి తీవ్రమైన వేదనను కలిగించింది. ఈలోగా కాంచీపురరాజు తన కుమార్తెకు స్వయంవరం కూడా ప్రకటించాడు. ఆ వార్త పురుషోత్తమదేవునికి తీవ్రమైన అవమానంగా అయింది. వెంటనే అతడు పెద్ద సైన్యంతో కాంచీపురం మీద దండెత్తాడు. కాంచీరాజు గణేశుని భక్తుడు. ఒకవేళ పురుషోత్తమదేవుడు యుద్ధంలో ఓడిపోతే శ్రీజగన్నాథ బలదేవ సుభద్రలను తమ గణేశునికి ఆధీనం చెయ్యాలని, ఒకవేళ కాంచీరాజే ఓడిపోతే గణేశుని శ్రీజగన్నాథుని వెనుకు పెడతామని కాంచీరాజు అన్నాడు. అనుకోకుండా పురుషోత్తమదేవుని సైనిక శిబిరాలలో అగ్నిప్రమాదం జరిగి ఎంతో నష్టం వాటిల్లింది. ఓటమి దాదాపుగా తథ్యం అన్నట్లుగా అయింది.
అప్పుడు పురుషోత్తమదేవుడు శ్రీజగన్నాథుని ఎంతో ఆర్తితో ప్రార్థించి తనకు విజయం చేకూరేటట్లు చెయ్యమని అడిగాడు. ఆ రోజు రాత్రి శ్రీజగన్నాథులు పురుషోత్తమదేవుని కలలో కనిపించి,
వత్సా, ఏమాత్రం భయపడకు. వెళ్ళి కాంచీపుర రాజు సైన్యంతో పోరాడు, నీకు విజయము లభిస్తుంది.
అని అన్నాడు. మేల్కొనిన పురుషోత్తమదేవుడు రెట్టించిన ఉత్సాహంతో కాంక్షీపుర రాజుపైకి యుద్ధానికి వెళ్ళాడు. అయితే అతనికంటే ముందుగానే జగన్నాథుడు, బలదేవుడు సైనికుల వేషంలో ముందుకు నడిచారు. జగన్నాథుడు నల్లగుర్రం మీద, బలదేవుడు తెల్లగుర్రం మీద వెళుతూ చిలిక సరస్సు దగ్గర దాహం తీర్చుకోవడానికి ఆగారు. అక్కడ మణిక అనే గొల్లభామ మజ్జిగ అమ్ముతుంది. ఆమె ఇచ్చిన మజ్జిగను ఇద్దరూ త్రాగి దాహం తీర్చుకుని ఆనందించారు. తరువాత వారు ఆ ముసలి గొల్లభామకు తమ చేతి ఉంగరాన్ని ఇచ్చి కొద్దిసేపటిలో దేశాన్ని ఏలే రాజు వస్తాడని, ఆయన దగ్గర నుండి మజ్జిగకు డబ్బు తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. ఇద్దరు సైనికులు చెప్పినట్లుగానే కొంతసేపటికి పురుషోత్తమదేవుడు తన సైన్యంతో అక్కడకు వచ్చాడు. మణిక తనకు సైనికులు ఇచ్చిన ఉంగరాన్ని చూపించి వాళ్ళు త్రాగిన మజ్జిగకు డబ్బు అడిగింది. రాజు ఆ ఉంగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది సాధారణమైన ఉంగరం కాదు, సాక్షాత్తుగా జగన్నాథుని వజ్రాల ఉంగరం. అది చూసిన రాజు ఎంతో ఆనందిస్తూ,
ఓ మణిక, నీవు ఎంతో అదృష్టవంతురాలివి. సాక్షాత్తుగా శ్రీ జగన్నాథ బలదేవులకే మజ్జిగను ఇచ్చావు.
అని చెప్పి చుట్టుప్రక్కల గ్రామాలనే ఆమెకు దానం చేశాడు. శ్రీజగన్నాథ బలదేవులు ఇద్దరే కాంచీపుర సైన్యాన్ని ఓడించారు. శత్రు సైనికులందరూ మరణించారు. ఆ విధంగా శత్రురాజును ఓడించి పురుషోత్తమదేవుడు పద్మావతిని బంధించాడు. తన రాజ్యానికి ఒక దాసిలాగా తీసుకొనిపోయాడు. తన రాజ్యానికి చేరుకోగానే అతడు ఆమెను ఒక వీధులు ఊడ్చే చండాలనికి ఇచ్చి వివాహం చేయమని తన మంత్రిని ఆదేశించాడు. రాజాజ్ఞను శిరసవాహించడానికి కొంత సమయాన్ని తనకు ఇవ్వమని మంత్రి అడిగాడు. పురుషోత్తమదేవుడు దానికి ఒప్పుకున్నాడు. అప్పుడు మంత్రి పద్మావతీదేవికి తన ఇంటిలోనే ఆశ్రయమిచ్చి తగిన సమయానికి వేచి ఉన్నాడు. ఏ జరుగబోతున్నదో తెలియక రాకుమార్తె పద్మావతి ఎంతో దుఃఖితురాలైంది. ఇంతలో రథయాత్ర మహోత్సవం మళ్లీ వచ్చింది. దేశవ్యాప్తంగా ఎన్నో వేల మంది పూరీక్షేత్రానికి రావడం మొదలుపెట్టారు. తనకు ఎవడో వీధులు ఊడ్చే చండాలునితో వివాహం జరగబోతున్నదని రాకుమార్తె విలపించసాగింది. కాని మంత్రి ఆమెకు ధైర్యం చెబుతూ శ్రీజగన్నాథుని మీదనే పూర్తిగా భారం వేసి ఉంచమని చెప్పాడు. రథయాత్ర రోజు పద్మావతీదేవిని చక్కగా అలంకరించారు. పెళ్లికూతురులాగా అలంకరించుకున్న పద్మావతిని మంత్రి నేరుగా పురుషోత్తమదేవుని దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. సమయంలో పురుషోత్తమదేవుడు తన సంప్రదాయం ప్రకారం చీపురు పట్టుకొని శ్రీజగన్నాథుని రథం ముందు ఊడుస్తున్నాడు. ఇప్పుడు మంత్రి అతనిని సమీపించి, రాజా, నేను ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అసలైన చండాలుడు, వీధులు ఊడ్చేవాడు ఈరోజు కనిపించాడు.
ఆమెకు వీధులు ఊడ్చే చండాలునికి ఇచ్చి వివాహం చేయమని మీరే చెప్పారుగా అని అన్నాడు. దానికి పురుషోత్తమదేవుడు బదులిస్తూ, ఆ కార్యక్రమం చూడడానికి నాకు ఈరోజు సమయం లేదు, ఆ పనేదో నీవే చేసేయ్ అని అన్నాడు. దానికి మంత్రి నవ్వుతూ, రాజా, నేను వెదికి పట్టుకున్న వీధులు ఊడ్చేవాడు మీరే అని అనగానే పురుషోత్తమదేవుడు ఆశ్చర్యపోయాడు. రాజా, మీరు గొప్ప రాజా అయినా ఈరోజు మాత్రం శ్రీజగన్నాథుని ముందు వీధులు ఊడ్చేవారేగా కాబట్టి ఈ రాకుమార్తెను స్వీకరించండి అని మంత్రి విన్నపం చేశాడు. మరుక్షణంలోనే పద్మావతి చేతితో వరమాలతో ముందుకు వచ్చి పురుషోత్తమదేవుని మెడలో ఆ హారం వేసింది. పురుషోత్తమదేవుడు కూడా శ్రీజగన్నాథుని ముందరే ఆమెను తన రాణిగా స్వీకరించాడు. అంతేకాదు, తన మనస్సును దోచుకున్న పద్మావతిని తనకిచ్చి వివాహం చేసినందుకు మంత్రిని ఎంతో అభినందించాడు. తరువాత పురుషోత్తమదేవుడు పూర్వ ఒప్పందం ప్రకారం కాంచీపురం నుండి గణేశుని విగ్రహాన్ని పూరికి తెచ్చి శ్రీజగన్నాథుని మందిరం వెనక పెట్టారు. ఆ గణేశుని మూర్తి ఇప్పటికీ అక్కడే ఉంది. అంతేకాకుండా పురుషోత్తమదేవుడు చేసిన వీధులు ఊడ్చే పని ఇప్పటికీ పూరీ రాజులచే చేయబడుతుంది.